మొదలైన ప్రతి కార్యక్రమం విజయవంతంగా పూర్తవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆయన పాదయాత్రకు ఊహించని స్థాయిలో ప్రజలు మద్దతు రావడం సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతో సాధ్యమైందని చెప్పారు. మేడారం జాతర తెలంగాణ ఆత్మను ప్రతిబింబిస్తుందని, ఇక్కడి నుంచి ప్రారంభమయ్యే ప్రతి కార్యక్రమం శుభ ఫలితాలు ఇస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి పథకాలు రూపొందించినప్పుడు ప్రజల ఆశలు, అవసరాలు కేంద్ర బిందువుగా ఉంటాయన్నారు. సీఎం రేవంత్ మాట్లాడుతూ తెలంగాణలో విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల అభివృద్ధి దిశగా ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేస్తుందని తెలిపారు. మేడారం నుంచి ప్రారంభమైన ఈ సంకల్ప యాత్ర భవిష్యత్తులో తెలంగాణకు కొత్త దిశానిర్దేశం చేస్తుందని పేర్కొన్నారు.
పాదయాత్ర మొదలు పెడదాం. ఒక సంకల్పం తీసుకొని బయలుదేరిన వాళ్ళు ఎవరు చరిత్రలో ఓడిపోలేదు. కాబట్టి ప్రజలకు ప్రజాపాలన అందించాలన్న సంకల్పంతో మనము సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం తీసుకొని బయలుదేరదామని ఆనాడు ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టినాం. సరిగ్గా 2 రోజులు 3 రోజుల ముందే సీతక్కకు చెప్పినాం. సీతక్క అన్నది, అన్నా సమయం లేదు, 24 గంటలు 48 గంటల్లో ఈ కార్యక్రమం చేయడం కష్టమవుతుందేమో అని. నేనన్నా, అక్క సంకల్పం ఉంటే కార్యక్రమం విజయవంతం అవుతుంది, నువ్వు ఎలాంటి ఆలోచన చెయ్యకు, పనులు మొదలుపెట్టు అని చెప్పి ఆనాడు ఫిబ్రవరి 6, 2023 నాడు ఇదే గద్దెల నుంచి గద్దెల ముందు ప్రణమిల్లి ఖచ్చితంగా ఈ తెలంగాణకు పట్టిన చీడ పీడ విరగడి కలిగిస్తాం, దొరల పాలన నుంచి ప్రజా పాలనకు తీసుకొస్తామని.